వర్ణాశ్రమ ధర్మాలున్నాయి. పెద్దలు చెప్పరు ఈ మాట, నిజంగా చెప్పరు, మభ్యపెడతారు మనకు, మోసబుచ్చుతున్నారు మనకు. 4 కులాలున్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని. కొంచెం భగవద్గీత పండితులారా కొంచెం తెరిచి చూడండి. కొంచెం మోక్ష సన్యాస యోగములో 41 శ్లోకం కొంచెం చూడండి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. శ్రీకృష్ణుడు ఎంత చక్కగా చెప్పేసినాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, చాతుర్వర్ణ, 4 వర్ణాలు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం, ఈ 4 వర్ణాలు నేనే సృష్టించినాను అంటాడు. ఎట్లా సృష్టించినాను అని అంటే ముందు చెప్తాడు చూడండి. గుణకర్మ విభాగశః, వాళ్ళ గుణములను బట్టి, వాళ్ళ కర్మ అంటే చేయనటువంటి పనిని బట్టి నేను సృష్టి చేసినాను అని అంటాడు. పండితులు ఎవరు బయట పెట్టరు దీన్ని. కృష్ణుడే చేసేసినాడు. బ్రాహ్మణులు బ్రాహ్మణులే, వైశ్యులు వైశ్యులే, శూద్రులు శూద్రులే, క్షత్రులు క్షత్రులే చేసేసినాడు. గుణకర్మ విభాగశ, అది చాలా ముఖ్యం. అది గుణం, 3 గుణాలు ఉన్నాయండి ఆధ్యాత్మికంగా చూస్తే. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని. సత్వగుణం బ్రాహ్మణులని, రజోగుణం క్షత్రియులని, రజోగుణం ప్లస్ తమోగుణం రెండూ చేరినటువంటి వాళ్ళు వైశ్యులని, కేవలం తమోగుణంతో ఉన్నటువంటి వాడు శూద్రుడని శాస్త్రరీతిగా నిర్ణయం చేయడం అయినది. ఇదే గీతాచార్యుడు చెప్పినాడు. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణై. ఎటువంటి శ్లోకం ఇది! జాతి బుద్ధి లేదు, జాతి భావమే లేదు ఇక్కడ. ఏమిది? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, 4 కులాలు, 4. ఎట్లా నిర్ణయం చేసినాను అని అంటే కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభువైర్గుణై, వాళ్ళు చేయనటువంటి కర్మములను బట్టి, పనులను బట్టి ఏర్పాటు చేసినాను. ఈరోజు చాలామంది బ్రాహ్మణులు చిల్లరంగడి పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు. అక్కడ బ్రాహ్మణత్వం లేదండి, వైశ్యుడైపోయి అక్కడ. చాలామంది బ్రాహ్మణులు మిలిటరీలో చేసి సేవలు చేస్తున్నారు, బ్రాహ్మణత్వం ఎగిరిపోయా అక్కడ క్షత్రియుడైపోయినాడు. ఈ రీతిగా చేయునట్టి పనిని బట్టి ఏర్పాటు చేసినానని గీతాచార్యుడు ఎలుగెత్తి చెప్తే పుట్టుకను బట్టి ఏర్పాటు చేసుకున్నారు మన పెద్దలు. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని, కర్మ చేసే పనిని బట్టి అని చెప్పబడింది. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకోవాలి, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. కొంతమంది అంటారు శూద్రులు ఏమి చదవకూడదు, వేదాలు చెవిలో సీసం పోస్తారు. అది అర్థం. నిజంగా అర్థం ఏమంటే శూద్ర స్వభావం ఉన్నటువంటి వాళ్ళు చదవకూడదు, శూద్ర బుద్ధి ఎవరికి ఉందో వాళ్ళు చదవకూడదు అని అర్థం. వేదము కూడా తీసి చూడండి, తెలిసిపోతుంది. వేదములో కూడా రాయబడింది, పురుష సూక్తంలో ఉంది.
బ్రాహ్మణస్య ముఖం ఆసీత్ బాహో రాజన్యకృత ఊరు తదస్య యద్వైశ్య పదాభ్యాం శూద్రో అజాయత. ఎంత చక్కగా చెప్పున్నారు. శిరస్సు ఉన్నట్ల బ్రాహ్మణులు, బాహులున్నట్ల క్షత్రియులు, తొడలున్నట్ల వైశ్యులు, పాదములు ఉన్నట్ల శూద్రులు అని చెప్పబడింది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క కులానికి ఒక గోత్రం ఉంటుంది. ఆ గోత్రానికి ఒక ఋషి ఉంటాడు. చూడండి పెద్దలారా, కొంచెం ఆలోచన చేయండి. ప్రతి ఒక్క గోత్రానికి ఉంటాడు. ఆ గోత్రానికి కేటాయించబడినటువంటి ఋషి యొక్క కుల గోత్రాలను కొంచెం పరిశీలించండి. 100కి 99% అంత్యజులే వాళ్ళు, ఉత్తమ కుల సంజాతులు కాదు వాళ్ళు. కొంచెం మచ్చుకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను చూడండి. నారదుడు బ్రహ్మమానస పుత్రుడు, దాసీపుత్రుడు అంటారు. పరశురాముడు పుట్టకతో బ్రాహ్మణుడైన, అయితే వృత్తి ద్వారా క్షత్రియుడైన. విశ్వామిత్రుడు గాయత్రి మహామంత్రాన్ని కనుగొన్నటువంటి వాడు, ప్రతిష్ఠించినటువంటి వాడు, ప్రపంచానికి చాటినటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రపంచానికి చాటినాడు విశ్వామిత్రుడు. ఆయన పుట్టుకతో క్షత్రియుడు, వృత్తితో బ్రాహ్మణుడు, బ్రహ్మర్షి అయినాడు. వశిష్ఠుడు వేశ్యకుమారుడు. వ్యాసుడు 18 పురాణాలు రాసినాడు. అటువంటి మహానుభావుడు, జగత్ గురువు అయిన బెస్త కులంలో పుట్టినాడు ఆయన. కొంచెం తీసి చూడండి. వాల్మీకి మహానుభావుడు, ఆదర్శవంతుడైన శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి చరిత్రను రాసినటువంటి మహానుభావుడు వాల్మీకి. బ్రాహ్మణ కులంలో పుట్టినాడా, క్షత్రియ కులంలో పుట్టినాడా, వైశ్య కులంలో పుట్టినాడా, బోయ కులంలో పుట్టినాడా? మాండవ్య ఋషి హరిజన కులంలో పుట్టినాడు. సౌందర్య మహాముని ఆయన కూడా శూద్ర కులంలో పుట్టినాడు. కొంతమంది మహానుభావులు మాది ఆ కులము ఈ కులము అని చెప్పలేక, నేను కప్పకు పుట్టినాను, నేను పాముకు పుట్టినాను, నేను చెట్టుకు పుట్టినాను, నేను ఆకుకు పుట్టినాను అని చెప్పుకున్నారు. ఎవరిని చూడండి మీరు. అందుకే మా స్వామి కూడా అంటాడు, నారదుండు దాసి కొడకురా పుడమీలపురం దాసుడై జననమాయరా, భారద్వాజ ఋషియు చూడు వడ్లదాని కొడుకు కదా, వీరగౌతముండు ముఖ్య కంసలిదాని కొడుకు కదరా, దూషించితే ఏమి ఫలమురా, దాసుల చూచి ఓర్వలేని మూఢజనులురా, వశిష్ఠుండు వేశ్య కొడుకురా, ధరలోన వెలిసే మజూరుసి కంచుగారురా, కులములోన విశ్వామిత్రుడు ముచ్చిగదాని కొడుకు కదా, మాలదాని కొడుకు అజమిళ హీన కులము వాడు కదరా.
వాల్మీకుండు బోయవాడురా, పండితుడైన వ్యాస ఋషి కబ్బెగాడురా, మాండవ్య ఋషి మాదిగదాని కొడుకు సౌండల్య శూద్రవాడు, మార్తాండ ఋషి మండూకసుతుడు, తర్కమెందుకు తరచి చూడరా, కాని కులమైతేనేమిరా, కాయంబు కడా తేరితే ముఖ్య శీల కులమురా, జాతి లేని జ్యోతి కలదు ఆపజ్యోతి గన్నవారు ఖ్యాతి పొంది ప్రఖ్యాతైరి ముందు జన్మము రాబోరురా, దూషించితే నేమి ఫలమురా, దాసూల చూచి ఓర్వలేని మూఢజనులురా. వాళ్ళ జాతులు చూడండి, వాళ్ళకే జాతుల బెంగ లేదు, మనకెందుకు మనకెందుకు అని. జాతితత్వం తెలిసిందే. గుణైహే ఉత్తమతాం యాతి నోచ్చైరాసన సంస్థిత ప్రసాద శిఖరస్థోపి కాకః కిం గరుడాయతే. గుణం చూడండి, బురదలో పుడుతుంది కమలం, బురదని లెక్కేయద్దండి, కమలాన్ని చూడండి, దాని గుణాన్ని చూడండి. ఏ కులంలో పుట్టిన కులం తీసుకుని ఎందుకు చేస్తారు, గుణం చూడండి. ಹಣ ಮುಖ್ಯವಲ್ಲ, గుణముఖ్య. ಹಣವಿಲ್ಲದವರನ್ನು ಹೆಣಗಳೆಂದೆನ್ನುವಿರಿ, ಗುಣವಿಲ್ಲದವರನ್ನು ಹೆಣಗಳೆನ್ನಿರಯ್ಯ. ಹಣವಿತ್ಯ ಯೋಗಿಗಳಿಗೆ, ಹಣವಿತ್ಯ ಸಂತರಿಗೆ, ಹಣವಿತ್ಯ ಕಬೀರನಿಗೆ, ಹಣವಿತ್ಯ ನಂಬೆಕ್ಕ ಮಹಾದೇವಿಗೆ. ಹಣವೆಂಬ ಪರವೊಂದು ಕಣ್ಕಾಣದೋಗುವುದು, ಹಣವಿರದಿಲ್ಲದಿರಲಿ ಗುಣವೇ ಪ್ರಾಧಾನ್ಯ. ಕ್ಷಣಿಕ ಸುಖಕ್ಕಾಗಿ ಹಣವು ಬೇಕಾಗುವುದು, ಗುಣವ ಪಡೆದರೆ ನಿತ್ಯ ಸುಖವೆಂದ ನಮ್ಮ ಗುರುರಾಯ. కాబట్టి ಹಣಕ್ಕಿಂತಲೂ ಗುಣ ಮುಖ್ಯ. ಆದ್ದರಿಂದ కాబట్టి జన్మానా జాయతే శూద్రః కర్మాణా జాయతే ద్విజః వేదపాఠాంతు విప్రాణం బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణః. అందరూ శూద్రులాగానే పుడతారు. జన్మానా జాయతే శూద్రః కర్మాణా జాయతే ద్విజః వేదపాఠాంతు విప్రాణం. వేదపాఠం చేస్తే విప్రుడు అనిపించుకుంటాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందితేనే బ్రాహ్మణుడు అనిపించుకున్నాడు. బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణః. బ్రాహ్మణత్వం అంత సులభంగా రాదు, అంత సులభంగా రాదు. ఎట్లా వస్తుంది? మంచి ఆత్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు, ఆత్మతత్వం తెలుసుకున్నటువంటి వాళ్ళకు అనేకమైనటువంటి గొప్ప గుణాలు కావాలి. ఉన్నాయా? ఇంగ్లీష్లో చెప్తారు 18 ఇటీస్ కావాలంట. 18 ఇటీస్ అయితే ఉత్తముడు అవుతా అంట. Serenity, regularity, absence of vanity, sincerity, simplicity, veracity, equanimity, fixity, non irritability, adaptability, humility, tenacity, integrity, nobility, magnanimity, charity, generosity, purity. Practice daily these 18 itis. Idlis కాదండి. You will soon attain immortality. God is the only real entity. Mr. So and so is a false non entity. You will abide in eternity and infinity. You will behold unity in diversity. This you cannot attain in the university. అదే రీతిగా బ్రాహ్మణత్వం లభించాలంటే మాటలతో రాదు, బ్రహ్మ జ్ఞానికే బ్రాహ్మణుడు అని చెప్పాలి. వజ్రసూచికోపనిషత్తులు చాలా చక్కగా చెప్తారు దీని గురించి.
యకశ్చిదాత్మానామద్వితీయం జాతి గుణక్రియాహీనం షడూర్మి షడ్భావేత్యాది సర్వదోషరహితం సత్యజ్ఞానానందం సర్వం స్వయం నిర్వికల్పమశేషకల్పాధారభూతంతర్యామిత్వేనం అంతర్బహిశ్చాకాశావదనన్యూతమ ప్రమేయ అనుభవైకవేద్య అపరోక్షతయా భాసమానం కరతలామలకవత్ సాక్షాత్ అపరోక్షీకృత్య కృతార్థతయా కామరాగాదిరోద్దోషరహిత సమాధి సంపన్నో భావమాత్సర్య తృష్ణాశా మోహాదిరహితో దంభహంకారాదివీర సంస్పృష్టచేత వర్తతే ఏవో ముక్తలక్షణ యస్య ఏవ బ్రాహ్మణః. అత్యుత్తమమైనటువంటి ఈ గుణాలు కలిగినటువంటి వాడే బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు. మొత్తానికి ఏమి అంటే బ్రహ్మజ్ఞానము ఎవరిలో భాసిల్లుతుందో వెలుగుతుందో వాడు మాత్రము బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు. కాబట్టి ఈ శాస్త్రం రీతిగా ఈ సూత్రాలను ఆధారం చేసుకుంటే జాతి బుద్ధి ఒక కోతి బుద్ధి అనేది, ఈ బుద్ధి మనకు వద్దు. ఆ వ్యక్తులలో ఉన్నటువంటి ఆ ఆత్మ, ఆ మంచితనం, ఆ నైతిక జీవితం, దీన్ని పరిగణించండి. జాతి భావాలు వద్దు. మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే.